వందనాలండి. ఈరోజు July ఇరవై ఏడు. ఎస్తేరు గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎస్తేరు నాలుగు పదహారు. నీవు పోయి షూషన్ నందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకమైనా కూడా నేను రాజునద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. ఎస్తేరు యొక్క సౌందర్యము నడవడి రాజు హృదయాన్ని ఆకట్టుకున్నందున ఆమెను తన రాణిగా చేసుకున్నాడు. ఆధిక్యత గల స్థాయిలో ఉన్నా కూడా రాజుగారు తన సన్నిధికి పిలవకపోయినా వెళ్ళడము ప్రమాదకరమైన పరిస్థితి అయినా కూడా వెళ్ళేదానికి ప్రయత్నించింది. రాజుగారు తనని గమనిస్తారో లేదో కూడా తెలియదు. ఆమె రాణి అయినా కూడా ఆమెకు భద్రత లేదు. అయితే చాలా జాగ్రత్తగా ధైర్యంగా తన ప్రజల నిమిత్తం రాజుగారిని కలవడానికి నిర్ణయించుకుంది. నేను నశించిన నశించెదను అన్న దృఢ నిశ్చయంతో జాగ్రత్తగా ప్రణాళిక సిద్ధం చేసుకుంది. యూదులందరినీ ఉపవాస ప్రార్థన చేయమంది. మూడు రోజుల ప్రార్థనల తర్వాత రాజును సమీపించినప్పుడు రాజు ఆమెను దగ్గరికి పిలిచి కారణం అడిగాడు. నేరుగా తన కోరిక బయట పెట్టకుండా హామానును తీసుకొని తన అంతఃపురానికి విందుకు రమ్మని ఆహ్వానించింది. ఏదో సమాచారం ఉందని రాజు గ్రహించాడు. అయితే మొదటి విందులో చెప్పక రెండోసారి తిరిగి విందుకు పిలిచింది. ఈ లోపల దేవుడు నేపథ్యంలో పనిచేస్తూ ఉన్నాడు. అహష్వేరోషు రాజు రాజ్య సమాచార గ్రంథం చదివేటట్టు చేశాడు. ఒక రాత్రి చదివినప్పుడు మొర్దెకై తన ప్రాణం కాపాడిన సందర్భం కనుగొన్నాడు. వెంటనే మొర్దెకైని పిలిపించి అతనికి తగిన బహుమతి ఇచ్చాడు, గౌరవించాడు. రెండో విందులో ఎస్తేరు యూదులందరినీ హతమార్చుటకై హామాను చేసిన కుట్రను గురించి రాజుగారికి చెప్పింది. హామానుకు తగిన శిక్ష రాజు వేశాడు. ఇక్కడ గమనించదగిన విషయము, ఏ కొలతతో కొలుస్తారో దాంతోనే కొలవబడతారనే సత్యం వెల్లడైంది. ఏ ఉరికొయ్యను మొర్దెకై కొరకు హామాను సిద్ధపరిచాడో ఆ ఉరికొయ్య మీద అతను ఉరివేయబడ్డాడు. అంతేకాక ఏ దినమైతే యూదులు చంపబడాలని హామాను కుట్ర పన్నాడో ఆ దినాన వారి శత్రువులందరూ హతమార్చబడ్డారు. ఎస్తేరు తీసుకున్న ప్రమాదకరమైన నిర్ణయం వెనుక దేవుడు ఉన్నాడు కాబట్టి ఆమెను దేవుడు ఆయనే భద్రపరిచాడు. నీకు భద్రత నీ సంపద, పదవి, గౌరవంపై ఆధారపడి ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావా? నీవున్న పరిస్థితి ఉన్నత పరిస్థితిలో, ప్రస్తుత పరిస్థితి ఉన్నతగా ఉన్నా కూడా దేవుడు నిన్ను పెట్టాడంటే అది నువ్వు అనుభవించాలని మాత్రమే కాదు, అక్కడ ఉండి తనను ఆరాధిస్తూ సేవించాలని దేవుడు తలస్తూ ఉన్నాడు. ఎస్తేర్ లాగా నువ్వు కూడా కొన్ని విపత్కర పరిస్థితులు ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మనలను భద్రపరిచేవాడు ఆయనే. ప్రార్థనతో మొదలుపెట్టి దేవునిపై కంప్లీట్గా ఆధారపడాలి. దుష్టుడైన హామాన్ నుండి తన ప్రజలను కాపాడుటకు దేవుడు తన సార్వభౌమత్వాన్ని బట్టి ఎస్తేర్ను ఉపయోగించుకున్నాడు. అందుకొరకు ఆమెను ఒక ఉన్నత స్థలంలోకి పంపాడు.
తాను ఎన్నుకున్న ప్రజల పక్షంగా పోరాడుటకై ఆమెను దేవుడు ఆయుధంగా ఉపయోగించుకున్నాడు. ఈ మూడు విషయాలు మనం గమనించాలి. హెచ్చించి, సిద్ధపరిచి, ఆయుధంగా వాడుకుంటాడు. దేవుని సార్వభౌమత్వాన్ని బట్టి మనకు ఆయన ఏ పని అప్పగించాడో అది చేయుటకు మనల్ని ఎన్నుకుంటే సామర్థ్యము ఆయనే ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి తండ్రి మేము ఎస్తేర్లాగా మీ చే వాడబడడానికి తగిన సామర్థ్యత దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.